లేక జరుగుతున్నాయి, జనాలు బాగానే ఉన్నారు కదా. వచ్చింది మనకు టక టక మెట్రో. ఎంజాయ్ చేస్తాను కానీ పైన మెట్రో ఉంటుంది. ఏంటంటే మెట్రోలు బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు మేము దిగింది మెట్రో, మళ్ళా కింద మెట్రో ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నేను చూపిస్తాను వ్యూ. ఓకే ఉందే
బాగుంది.
జంకలక్కడ జారి మిఠాయా. లొకేషన్ చూసుకో. ఇగో కొండంత ఆశ పెట్టుకొని వచ్చింది, గుండెలు బాదుకుంటుంది. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ ఏంటంటే మనం మాదాపూర్ పోతున్నాం ఫ్రెండ్స్. మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ కొంచెం పనులు ఉన్నాయి. ఓకేనా? ఇక మెల్లగా నడుస్తాను. ఇది మూసారాంబాగ్ మెట్రో స్టేషన్. మూసారాంబాగ్ అంటే మలక్పేట్ దగ్గరనే ఉంటుంది. ఇదంతా మెట్రో. ఫోన్పేలు గూగుల్ పే కూడా పనిచేస్తాయి ఇక్కడ మెట్రో టికెట్ తీసుకోవాలంటే. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళినాం. ఆ వెనక ఉన్నాయి చూసినావా, ఫోన్పేలోకి వెళ్ళి మనీ కొట్టేసినాం. ఏంటంటే స్కానర్ ఇస్తారు, స్కానర్ ఇస్తే దానికి ఇట్లా చూపిస్తే మనల్ని అలౌ చేస్తుంది, లేకపోతే అంతే. ఇంకా వచ్చేసినాం. ఇది ఇటు పోతుంది, అటు పోయేదానికి పోవాలి మనం. బయటకు పో, అటు సైడ్ పోవాలి. మెట్రో మెట్రో
మళ్ళా దిగాలి.
మళ్ళీ కిందికి పోవాలి, కిందికి పోయి అటు సైడ్ పోయి అటు సైడ్ పోవాలి.
నాది
వచ్చింది మనకు టక టక మెట్రో. ఎంజాయ్ చేస్తాను కానీ నువ్వు మాట్లాడవానే?
ఎంజాయ్ చేస్తుంది ట్రైన్.
ఎంజాయ్ చేస్తుందట. ఇద్దరం కలిసి ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇంతవరకు ఎక్కలే కానీ మనం మెట్రో
ఒక్కసారి మెట్రో ఎక్కలే, నార్మల్ ట్రైన్ ఎక్కినా కానీ మెట్రో ట్రైన్ ఎక్కలే.
ఎక్కలే.
ఇదే ఫస్ట్.
మా ఇద్దరు కాంబినేషన్ ఇదే ఫస్ట్ టైం. హైటెక్ సిటీ మా అమీర్పేటలో దిగి అటు పోవాలన్నట. హైదరాబాద్లో మెట్రో స్టార్ట్ అయ్యి ఎయిటీన్లోనో నైన్టీన్లో స్టార్ట్ అయింది, కానీ ఎప్పుడు వాళ్ళే తిన్నాయి ఇన్ని రోజులకి. ఇప్పుడు మా అంటే నేను ఒకసారి ఎక్కిన, ఈమె వీళ్ళ ఫ్రెండ్స్తో ఒకసారి ఎక్కింది. మేము నేను ఇది సెకండ్ టైం. అంటే మనకు ఎప్పుడు బండ్లు అవి ఇవి ఉండే, ఎప్పుడు ఎక్కే అవకాశం రాలేదు. మన మెట్రో వస్తుంది.
లేక ఏదైనా ఖర్చుగా డోర్లు తెరుతలే, మెల్లగా తెరుతాయి. జనాలు బాగానే ఉన్నారు కదా. ఏసీ చల్లగా ఉన్నది కానీ రష్ ఉన్నదా బాగా?
Next station, New Market.
New Malakpet.
On the left.
తరువాతి స్టేషన్ న్యూ మార్కెట్.
మరి తాకిందారా నీకు?
తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
On the left.
తరువాతి స్టేషన్ మలక్పేట్. ఎంఎంటీఎస్ సేవల కొరకు ఇక్కడ దిగండి. తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
తెచ్చుకొని
अगला स्टेशन मलकपेट। एमएमटीएस के लिए यहाँ उतरे। दरवाजे बाईं तरफ खुलेंगे।
ఇది మన మెట్రో. పబ్లిక్ చూడండి మామూలుగా లేదు కానీ. ఆగా ఆగు ఆగో, ఇక రాయదుర్గ బాల టాటా. మనం పోవాల్సింది రాయదుర్గ. ఆగా ఇక్కడ మా బాగుంది, ఒక రెండు నిమిషాలు ఇక్కడ ఆగు. ఏంటంటే మెట్రోలు బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు మేము దిగింది మెట్రో, మళ్ళా కింద మెట్రో. ఫారెన్ కంట్రీలో కాదు, మన కంట్రీ మన హైదరాబాద్లోనే చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. కానీ
బాగుంది.
ఇదంతా మెట్రో కిరాకున్నది ఫ్రెండ్స్. పబ్లిక్ బాగా వాడతారు మెట్రోను హైదరాబాద్లో. చూడండి ఎక్కుతారు. కింద కూడా మెట్రో, కింద కనిపిస్తుందా? కింద మెట్రో. మనం ఇప్పుడు పీ త్రీకి వెళ్ళాలి. దా రాయదుర్గం హైటెక్ సిటీ, అక్కడికే పోతాం. ఏమవుతారు ఇంట్లో? పైనుంచి కిందికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇవాళ మనం పైన ఉండే, ఇప్పుడు కిందికి వచ్చినాం. పీ టూ ఇది, అయినానేమో పీ టూ, ఇది మరి పీ త్రీయా?
టీ త్రీ ఉన్నది.
ఏ హైదరాబాద్లో ఎంఎంటీఎస్ ట్రైన్ ఎక్కినప్పుడు ఇట్లా ఉంటుండే, ఇప్పుడు మెట్రోలో చాలా రోజులకు.
ఇన్స్టాగ్రామ్లో కొన్ని యాప్లు చూస్తున్నారు, అది వాట్సాప్, ఫేస్బుక్.
కానీ జనాలు మాత్రం మామూలుగా లేరు, కానీ ఫుల్ జనాలు మెట్రోలో.
బస్సులోనే తక్కువ ఉన్నారు, బస్సులోనే తక్కువ ఉన్నారు అట.
బస్సులో తక్కువ ఉన్నారుగా.
ఆ, ట్రైన్లో బాగున్నారు.
ఇట్లా ఆవిడ ఆలస్యం, దిగుడు ఎక్కుడు అంతేగా. పైన మెట్రో ఉంటుంది.
పైన మియాపూర్.
పోంబా గిడక్కు గిడక్కు ఆగిన తర్వాత ఎక్కాలా. అబ్బా ఇలా కూర్చున్నారు కదా అందరు మంచిగా. ఇక్కడ కూర్చో, ఈమె పక్క ఈమె పక్క పండు నిలిచి ఇది ఇంకా పట్టుకోవాలి, గిడ పట్టుకుంటాం. ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్ ఇది డిస్ప్లేలా. నెక్స్ట్ ఏ స్టేషన్ పోతాను.
వెనకుందన్న రూట్ మ్యాప్, వెనక వెనక రూట్ మ్యాప్ ఉంది.
చూపిస్తా. ఇవన్నీ డిస్ప్లే చూద్దాం. తెలుగు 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 యూసఫ్ కూడా
హెచ్డి ప్రింట్లో బయటకు వచ్చింది. నేను అనుకున్నా ఇంత కష్టపడి చేసిన సినిమా.
సీటు దొరికింది. దుర్గం చెరువు వచ్చేసినాం. బాధపడుతుంది ఎందుకు? కాకముందు ఎంఎంటీఎస్సి ఎక్కి హైదరాబాద్లో ఒంటరిగా తిరిగినోని, మళ్ళా ఇదే హైటెక్ సిటీలా ఇగో పెళ్ళైన తర్వాత మెట్రో ఎక్కి వచ్చిన మా వైఫ్ని ఎక్కించుకోండి. అది పోతాను కదా, పోదామా? అది ఎక్కడ చూడు, పోదామా? నా వెనకరా ఇంత భయపడుతుంది కనుక మెట్రో మామూలుగా భయపడదు ఫ్రెండ్స్, మాటలకేమో తక్కువ లేదు, ఉచ్చ పంపిస్తుంది.
మళ్ళీ ఏమన్నా అడిగినా కానీ కొనిపిస్తుంది కానీ. Happy First time friends metro మీ మా ఇద్దరు కాంబినేషన్, అందుకే ఇంత కనం చేస్తున్నా.
um.
ఓవర్ అంటారు కొంతమంది, నేను ఓవర్ చెయ్యను. సంతోషం సంతోషం అట్లానే ఉంటుంది కానీ.
ఆ,
ఇది స్కానర్ ఫ్రెండ్స్. ఈ స్కానరు దాని మీద ఇట్లా పెడితే ఆ ఎర్రగా ఉన్నాయి కదా అవి అవి ఆ తలుపులు అసలు ఏవి అవి ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యి మనం
ఆ రెడ్ కలర్ ఉన్నాయి కదా అవి ఇట్లా ఓపెన్ అవుతాయి. మనం అలకలు నడుచుకుంటూ రావా. ఇవి ఇప్పటిదాకా నా ఫోన్లోనే ఉండే, మేము హైటెక్ సిటీ తీసుకున్నాం. ఇది మధ్యలో డ్రాప్ అయినా ఉన్నట్టు.
माझ्यावरचं प्रेम काहीतरी वेगळंच होतं.
మైండ్ స్పేస్కి వచ్చినాం ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కనిపించేదంతా మైండ్ స్పేస్. ఇగో ఏమే పనులు అట్లున్నాయి. మళ్ళా టయానికి మళ్ళీ బండి కూడా లేదు.
<laughs>
మస్తు నడుతుంది ఎండకు కూడా. ఎవరు మంచిగా నడుతారే
నువ్వే.
చెప్పు, నిజం చెప్పు, గట్లా చేస్తావేంది?
నేనైతే నడుస్తుంది.
ఈ బండి ఉన్నాయి కదా, ఈ బండి తీసుకోపోదాం. ఇగో ఇక్కడ ఉన్నాయి బండ్లు.
తీసుకోవాలి.
అది స్కానర్ ఉంటుంది, స్కానర్ ఫోన్పే గూన్పే వాడి తీసుకొని పోవాలా. బా చల్ల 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 చల్లగా ఉంది.
ఇక్కడ ఆగుదామా? వాటర్ తాగి.
తీయ తై పోదాం, తై పోదాం. మెట్రో ఇట్లే అంటుంది, వచ్చిందని చెప్తుంది. వచ్చింది వచ్చింది వచ్చింది. కూర్చున్నది, చిల్లవుతుంది నీడకు. ఇట్లాంటి చెట్లు అంటే మీకు చాలా ఇష్టం కదానే?
ఆ, నేను
నాకు ఇంకా ఇష్టం, ఇంకా ఇంకా ఇష్టం.
చాలా ఇష్టం.
ఇట్లా నడవడం, ఎండ, ఇట్లా ఇట్లా ఏమంటారు, సుక్కలు చూసి చూస్తే దేని విలువైనా మనం ఏమంటారు. నాకు ఇది కొత్త కాదు, ఈమె కొత్త. ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ బండి లేకపోతే? నాకైతే మజా వస్తుంది ఫ్రెండ్స్. నీకు
నాకు అలవాటు లేదు కదా, కష్టం.
ఏం కాదు, నన్ను అందుకోలేకపోతుంది. నేను నడితే కిలోమీటర్ దూరం ఉంటుంది ఈమె. ఏం చేస్తుంది? నీళ్ళు నోట్లో పోసుకున్నావు ఆడు ఉంచుతుంది. అబ్బా ఇంటికాడ ఉన్నట్టు చేస్తుంది. ఇంకా చెట్లకు ఉంచినా కానీ ఎవడేమన్నాడు. అట్లా ఉంచితే మంచిది కాదు. నేను నాగా దాన్ని నీళ్ళు అలా మడత పెట్టి పెడతాను.
తాగలే.
బయటకు ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఒకటి చెప్తే ఒకటి చేస్తారు, ఒకటి చెప్తే వినరాదు.
ఎంత దూరంకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం చెప్పు.
నేను నడవలే, మూత కూడా తీయలే.
ఆహాహా.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్ నా గోస.
మస్తు దూరంకి వెళ్ళి నడిచినాం.
అది ఒక్కటి మంచి పని చేసింది, నీళ్ళు వచ్చి. చూడండి ఒక్క సైడ్ అయినా ఇటు సైడ్ కూడా చూడండి, అందరు చూడాలా మీరు. ఎందుకు మీకు చూపించేది హైదరాబాద్లో ఎట్టుంటుంది అని చూపిస్తున్నాం. ఈ హైదరాబాద్ వచ్చిందా ఫ్రెండ్స్, ఇలాతో ఉండండి. కన్మార్ హైదరాబాద్ రెండు లాంగ్వేజ్లు మిక్స్ అవుతాయి కానీ
ఆ.
వీళ్ళ లాంగ్వేజ్ అంటే వీళ్ళ ఆశ మిస్ అవుతుంది, నా ఆశ కూడా వస్తుంది. Fifty fifty.
వెళ్తున్నా నడుచుకుంటా.
పోవా రైట్. బా ఇదైతే మంచిగా మంచిగా ఉంది ఫ్రెండ్స్ నీడ ఇంకా కానీ
ఉమ్.
హైదరాబాద్లో అగం లేపుతాం మేము. ఈ కంచాలు చెడోర్రి యాస్కెల్ ఎందుకు వచ్చినా జాబ్, ఈమె ఒక జాబ్ చూసుకున్నాం, ఆ జాబు కాదట ఇంకో జాబ్ చూసుకోవాలంటే మళ్ళీ ఇక్కడికి పయనమైన. మీకు ముంగడు పోయిన తర్వాత లొకేషన్ సూపర్ ఉంటుంది, చూసుకో. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదే ఫ్రెండ్స్ నేను చూపిస్తాను వ్యూ. ఓకే మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇగో చలాకలు ఎట్లా ఉంది చూడండి. కింద పడ్డదంటే కథం అయిపోయి అయిపోయి అయిపోయి. Tata bye bye, see you, enjoy. ఉందే
బాగుంది.
జంకలక్కడ జారి మిఠాయా. లొకేషన్ చూసుకో, లొకేషన్ ఎటుపోతుంది. ఇంట్లో అన్ని ఎక్కడ పడితే అక్కడ తొవ్వలు ఉంటాయి. మనం సింపుల్గా రావాలంటే ఇట్లా మీదకి వెళ్ళి రావాలా. ఇట్లా వస్తే ఇట్లా ఇట్లా వెళ్ళిపోతారు. ఈ తొవ్వలు పోయేటోళ్ళు ఈ తొవ్వలు పోతారు, ముంగటి తొవ్వలు ముంగల్నే ఉంటాయి, అక్కడ ఓ తొవ్వ అక్కడ ఓ తొవ్వ, అన్ని తొవ్వలే. ఏమైందే
సెవెన్ ఆడింది కదా, ఇదేడుంది సెవెన్?
ఏడా
ఈడ ఈడ ఆడుంది.
ఆ లొకేషన్ చూడే నీకు తెలుస్తుంది.
మరి ఇంకేం చేయాలి నాకు తెలుగు.
ఫ్రెండ్స్ దీంట్లో మనకైతే ఒక లిఫ్ట్ దొరికింది టు గ్రౌండ్ ఫ్లోర్కి, అంటే భూమి మీదకి పోయి పోదాం. మనం ఇప్పుడు జర పైన ఉన్నాం, ఇప్పుడు మనం ల్యాండ్కు ల్యాండ్ కావాలా. ఓకేనా? చెల్బల్ రైట్. పోతావా బటన్? ఏం బటన్లే లేవుగా.
ఇగో ఇక్కడ ఉంది.
వెనక పక్క ఇచ్చారు బటన్లు అందరికి. ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఇదంతే ఇక. ఇదేమో వెనక పక్క. చిక్కుపాక చిక్కుపక్క రాయలే అదరిన దీన్ని స్టైలే చిక్కనైన చిక్కనైన ఫిగరే ఓకే అంటే గుబులే. ఓపెన్.
ఇక్కడ నుంచి ఎక్కినా ఈ పక్క నుంచి దిగుతాను.
అది అటు
చిత్రం బల్లారే విచిత్రం. ఇప్పుడు మన కింద నుంచి వ్యూ చూపిస్తా చూడండి. కూడా నేను చూపించిన మన ఛానల్ చూపించాలా ఫ్యాన్స్, ఈ ఛానల్ చూపించాలా. ఏమో పుణ్యాన ఇక్కడికి వస్తున్నాం ఊకోకే. ఇది మైండ్ స్పేస్. ఇగో కొండంత ఆశ పెట్టుకొని వచ్చింది, గుండెలు బాదుకుంటుంది. ఈమె అనుకున్నది ఒకటి, ఆడ అయినది ఒకటి. ఉన్నది జాబు, కాకపోతే నీకు లాంగ్ అవుతుంది, నీకు ఛార్జీలు ఎక్కువ అవుతాయి. ఇవన్నీ నేను ఫస్టే చెప్పిన, అద్దే ఎందుకు అంత కష్టమని. కానీ వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అంటే తెలియదు ఇప్పుడు, అంతే కదనే. నేను చెప్తా ఏదైనా కానీ, అసలు నువ్వు నీ అన్నీ నేను చూసుకుంటా, ఎందుకు ఆరామ్సే ఉండు, నీ పని నువ్వు చేసుకో, ఏ చిన్నపాటిది చూసుకో అని చెప్పిన. ఏ మనకు ట్వంటీలు కావాలా, ట్వంటీ ట్వంటీ కొట్టాలా టార్గెట్ అని పెట్టింది. ట్వంటీ ట్వంటీ అయితేనే కరెక్ట్ అని పెట్టింది. ట్వంటీ ట్వంటీలు అంటే ఆ నుంచి ఇక్కడికి వచ్చే వరకే సగం జీతం మటాష్. మెట్రోకు వంద రూపాయలు రాను పోను, బస్ ఛార్జీలు అంటే ఆటోకు మేము ఉన్న కాడికి మలక్పేట రావాలంటే ఆటోకు కావాలా.
హలో
చింతించవసరంలే, నేను చూసుకుంటా అన్నీ. చిల్లు ఉండాల నాతో ఉన్నప్పుడు.
అమ్మో పాలు.
ఏం గతి, నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. నువ్వు ఏమంటారు అదే పదివేలు. ఇక అటు పోతే మన కుమార్ అంటే ఉంటుంది, ఆ బ్యాక్ సైడ్ పోతే ఆ బిల్డింగ్లు ఉన్నాయా, అదంతా ఇక గచ్చిబౌలి ఏరియాకి వస్తుంది. నీ ఫోన్ నుంచి నాకు ఫోన్ వస్తుంది అగో అగో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎడిటింగ్ చేసే టయానికి నేను మా విలేజ్లో ఉన్నా. ఏంటంటే విలేజ్లో బయట వండుకున్నాం ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు, మా చిన్న నడిపి బిడ్డ, మా పెద్ద బిడ్డ, వాళ్ళ అమ్మ, ఇక మా వాళ్ళు, మా అమ్మ ఇట్లా, నా ఇంకో చిన్న ఆమె, ఆమె అక్కడ ఉంది కదా ఆమె. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో వస్తా. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది తెలుసా? పదకొండు అవుతుంది. పదకొండు పది యాభై రెండు అంటే పదకొండు దగ్గర. ఏమంటారు, హైదరాబాద్లో లేట్ వండుకుంటారు కానీ ఇక్కడ తొమ్మిది తొమ్మిదిన్నర పది వరకు వండుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, రైట్. మళ్ళా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పెడితే మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy. Vennela చూడండి ఫ్రెండ్స్, వెన్నెల, వెన్నెలలో పండుకున్నాం.